హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ప్లేట్లో ఎన్ని కూరలు ఉన్నా కూడా ఇలాంటి ఒక్క రోటి పచ్చడి ఉంటే చాలండి, అన్నం అంతా మొత్తం దాంతోనే తినేయాలనిపిస్తుంది. అందులోనూ dosakaya rotipachadi అయితే ఇంకా బాగుంటుంది కదా. మనం పెళ్లి భోజనాల్లో అయినా సరే ఎక్కడైనా భోజనాల్లో తప్పనిసరిగా ఉండే ఈ రోటి పచ్చడిని చాలా తేలిగ్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి టేస్టీ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇరవై పచ్చిమిరపకాయల్ని ఇలాగ మధ్యలో కొంచెం చీలిక చేసుకొని వేసుకోవాలండి. లేదంటే రెండుగా ఇలా విరిచైనా కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఇందులోనే వంకాయలను కూడా వేసుకోవాలి. ఒక పెద్దవి నాలుగు వంకాయలను ఇలా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఘాటు తక్కువ అండి, అందుకే నేను ఇన్ని వేశాను. మీరు తీసుకునే పచ్చిమిరపకాయలు కనుక కొంచెం ఘాటుగా ఉంటే పది నుంచి పన్నెండు వేసుకోండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఇదంతా బాగా మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఈ టెక్స్చర్ రావాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే పెద్ద టమాటాలండి ఒక నాలుగు ఇలా కట్ చేసేసుకొని వేసుకోండి. అంటే ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయి అన్నమాట. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాక మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసేసి ఒకసారి ఇదంతా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలంతా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఇలాగా మగ్గించుకోవాలండి. మరీ డ్రైగా చేయొద్దు. చూసారు కదా, కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసి ఇదంతా కూడా చల్లారటానికి పక్కన పెట్టేసుకోండి. అలాగే దీనికోసం ఒక పావు కేజీ వరకు దోసకాయలు ఉంటాయండి. ఇలా చిన్నవి తీసుకున్నాను, మీరు పెద్దదైనా కూడా ఒకటి తీసుకోవచ్చు అనమాట. అటు ఇటు ఇలా కట్ చేసి పైన తోలంతా తీసేసి చేదుందేమో చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దోసకాయ ముక్కలు అనేది చిన్నగానే ఉండాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకోండి. ఒక రోల్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని క్లాత్తోని ఇలా తుడుచుకోవాలండి. మీ దగ్గర రోలు అవైలబుల్గా లేకపోతే ఇదే ప్రాసెస్ని మిక్సీ జార్లో చేసుకోవచ్చు. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టుతో పాటే వేసేసి ఇలా దంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వంకాయల్ని ముందుగా వేసుకోవాలి. మిక్సీ జార్లో చేసుకున్నప్పుడు కూడా ఇలాగే ముందుగా వంకాయల్ని పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు టమాటాని గ్రైండ్ చేసుకోండి. కానీ మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే మాత్రం ఈ పచ్చడిని తప్పనిసరిగా రోట్లో చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, వంకాయను పచ్చిమిరపకాయలు ఇలా నలిగిన తర్వాత ఈ టమాటాలను కూడా వేసుకోవాలండి. ముందుగా ఉడికించుకున్నాం కదా, టమాటాలు కూడా ఇలా నలిగే వరకు రుబ్బుకోవాలండి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీరని వాష్ చేసి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు ఇదంతా నలిగే వరకు ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ పచ్చడి అంతా కూడా తీసేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. ఈ పచ్చడిని మనం పోపు వేసుకోవాలన్నమాట. ఈ పచ్చడికి పోపు వేస్తే ఇంకొంచెం బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా టెక్స్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపులో పసుపు వేయలేదండి, మీకు నచ్చితే పసుపు కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోండి. మీకు ఉప్పు కనుక చాలకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosakaya rotipachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరు. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో చాలా పచ్చడి రెసిపీలు ఉన్నాయండి, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.